తిరుపతిలో ఎంఆర్పల్లి సర్కిల్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందువులు భారీ సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా హిందువులు భారీగా పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను ఖండించారు.
దృఢంగా
జారీ ఈరోజు
మతం లేకుండా హిందువులు లేకుండా చేయాలని చెప్పి ఒక కుటీల కుట్ర రాజకీయం జరుగుతోంది. వారికి నైతిక మద్దతుగా ఈరోజు భారతదేశం మొత్తం మీద 100 కోట్ల మంది హిందువులు బంగ్లాదేశ్లో నుండి హిందువులకి మేమున్నాం, మీ వెంట మేము నడుస్తాం, మీకు మనోధైర్యం మేము ఇస్తామని చెప్పి ఈరోజు కొన్ని వేల మంది ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మీకు మౌనం ఎలా వచ్చింది, మీ మాట పెగలట్లేదని ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను. మరి బంగ్లాలో ఉండేటువంటి హిందువులు మనుషులు కారా, వాళ్లకు మానవ హక్కులు లేవా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. కరోనా సమయంలో పెద్ద మనసుతో ఆ దేశంలో ఉన్నటువంటి మతాలను ఆచారాలను పట్టించుకోకుండా అందరికీ అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ సంస్థను నిషేధించడము.
నిరసన తెలుపుతూ మన తిరుపతి పట్టణంలో ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి మన ఆర్డీఓ ఆఫీస్ దాకా సారి కోతకు గురి కాకుండా దృఢంగా బలంగా రక్షించుకుందాం. దానికోసం మనం అంతా కలిసి ఉందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రక్షించాలి, రక్షించాలి బంగ్లా హిందువులు రక్షించాలి, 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 రక్షించాలి.
ఈరోజు తిరుపతి పట్టణంలో కనీ విని ఎరగని రీతిలో ప్రతి ఒక్కరు కూడా భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ రోడ్ల మీదకి వచ్చారు. షరతుగా విడుదల చేయాలి, లేని పక్షంలో భారతదేశంలోని హిందువులంతా కూడా ఈ రోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పని హెచ్చరిస్తున్నానండి.
మనం కూర్చుని మేధోమథనం చేయకపోతే మన దేశ ధర్మాల కోసం కేవలం ర్యాలీ చేసినంత మాత్రానో ఒక నినాదం ఇస్తేనో మనం హిందుత్వాన్ని రక్షించుకోలేం. కూర్చుని చర్చించాలి, అది వారం వారం జరగాలి. మొన్నే భాగ్యనగర్లో మేధోమందనం, లోకమందనం జరిగింది. మనం కనీసం మన పట్టణ మందనం అన్నా చేయాలి కదా, లోకం అంతా చేయకపోయినా.